Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాటి మన రెసిపీ వచ్చేసి nuvvulaladdlu. ఎటువంటి పాకం అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈ నువ్వుల లడ్లని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నువ్వుల వలన మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మన బాడీలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, అదేవిధంగా బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతాయండి. అదేవిధంగా దీనిలో కాల్షియం అనేది అధికంగా ఉండడం వలన బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ అవుతాయి. మరి ఈ లడ్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు నువ్వులను తీసుకుంటున్నాను. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యాయని ఎలా అర్థమవుతాయంటే, ఇవి వేగుతున్నప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. అదేవిధంగా మనం ఒక నువ్వును కానీ నోట్లో వేసుకున్నప్పుడు క్రిస్పీగా అవుతాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీరు కలుపుకోకుండా ఫ్రై చేశారు అంటే అడుగునవి మాడతాయి. చూడండి, ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాము. మనకి ఇవి వేయించడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లోనే వేగిపోతాయి. ఒకవేళ మీరు ఎక్కువ గనక వేయించారు అంటే మనకి ఈ నువ్వులు అనేవి చేదొస్తాయి. చూసి చెక్ చేసుకొని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం చల్లారబెట్టుకోవాలి. కొంచెం సేపటి తర్వాత చూపిస్తున్నాను, మనకి ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేయంగా మిగిలిన కొన్ని వీటిని ఇలా ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను. అవి మనం చివర్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీని యాడ్ చేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకొని మిక్సింగ్ బౌల్కి కానీ లేకపోతే ఒక ప్లేట్లోకి కానీ తీసుకోండి. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ మొత్తం ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోనికి మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి కదా. మనం తీసుకున్న ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతాయండి. మరి తీపి ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఇప్పుడు దీన్ని కూడా ఈ విధంగా నేను గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే తురుమైనా తీసుకోవచ్చు, లేకపోతే చాకుతో అయినా కట్ చేసి తీసుకోవచ్చు అండి. నేను ఇక్కడ తొందరగా అవుతుందనేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఒక్కొక్క బెల్లము గ్రైండ్ చేసినప్పుడు పౌడర్ లాగా అవుతుంది, ఒక్కొక్కటేమో ఇలా మెత్తగా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం బెల్లం యాడ్ చేసిన తర్వాత మనం ముందు మిగిల్చుకున్న నువ్వులను కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకి వీటిని లడ్డూలు చేయడానికి ఎటువంటి నెయ్యిని కానీ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ నువ్వుల నుండే కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఉండలుగా చేసుకోవడమే. షేప్ కూడా చాలా చక్కగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఉపయోగించిన ఇంగ్రీడియంట్స్లో నువ్వులు అలానే బెల్లం అనేవి రెండు కూడా చాలా హెల్దీ అండి. నువ్వుల్లో ఇంకా పీచు పదార్థం కూడా ఉంటుందండి. అది మన జీర్ణ వ్యవస్థని సక్రమంగా ఉండడానికి హెల్ప్ అవుతుందండి. అలానే బెల్లంలో ఐరన్ అనేది అధికంగా ఉండడం వలన మన బోన్స్కే కాకుండా మన బ్లడ్ను కూడా ప్యూరిఫై చేస్తుందండి. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని కూడా నివారిస్తుందండి. మరి హెల్దీ లడ్డూని మీరు కూడా ఒకసారి ఈ విధంగా సింపుల్ వేలో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. హెల్దీ లడ్డు రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.